నమస్కారం. సఖీ కార్యక్రమానికి స్వాగతం. సఖులు మనల్ని అబలలు అని ఎవరన్నారో కానీ అది అంత సరైన వ్యాఖ్యానం కాదు కదండి. లోకంలో అవినీతి, అక్రమాలు, హింస పెరిగినప్పుడల్లా లోకాన్ని రక్షించడానికి ముందుకొచ్చింది మనమే కదండి. పురాణాలు, ఇతిహాసాలు తిరగేస్తే దుష్ట శిక్షణ చేసేందుకు మన దేవతలు అనేక అవతారాలెత్తారు. అలాగే ద్వాపర యుగంలో భూదేవి సత్యభామగా జన్మించింది. సత్యభామ అవతారంలో భూదేవి ఏం చేసిందో ఈ కార్యక్రమం తర్వాత తెలుసుకుందాం.
Hi, welcome to Soundarya Lahari. అమ్మాయిల్ని గులాబీ పువ్వులతో పువ్వులతో కంపేర్ చేస్తారు. మరి పువ్వులు ఎంత సున్నితంగా ఎంత అందంగా ఉంటాయో అమ్మాయిలు అంత సున్నితంగా అంతే అందంగా ఉంటారు కదండి. మరి అలాంటి అందమైన అమ్మాయి కాళ్ళ క్రాక్స్ ఉంటే ఏమన్నా బాగుంటుందో చెప్పండి. మరి ఆ క్రాక్స్ తగ్గడానికి, బాగా ట్యాన్ అయిపోయిన కాళ్ళల్లో ట్యాన్ తీసేయడానికి ఓ అద్భుతమైన ట్రీట్మెంట్ పెడిక్యూర్ ఉందని అంటున్నారు మన అనూజ్ ఇంటర్నేషనల్ వాళ్ళు. మరి ఇంతకీ ఆ ట్రీట్మెంట్ ఏంటో తెలుసా అండి? Citric spa pedicure. ఇది చేసుకోవడం వల్ల కాళ్ళల్లోని ట్యాన్ తీసేస్తుంది, ఆ తర్వాత పగుళ్ళు కూడా తగ్గుతాయంటున్నారు. మరి ఇంకెందుకు ఆలస్యం, let's start a beauty. Citric spa pedicure ఇంకా స్టార్ట్ చేద్దామా? Hi Nagesh, how are you?
Hi, I'm fine.
ఇవాళ మన క్లయింట్ కూడా ఉన్నారు. హాయ్ అండి. ఓకే, సో ఇప్పుడు మీకు ఒక స్పెషల్ పెడిక్యూర్ జరుగుతుంది. ఇదేంటంటే సిట్రిక్ స్పా పెడిక్యూర్. సో మీరు రెగ్యులర్గా పెడిక్యూర్స్ చేయించుకుంటూ ఉంటారు కదా? ఓకే, సో అయితే ఆ పెడిక్యూర్కి ఈ పెడిక్యూర్ చాలా డిఫరెంట్గా ఉంటుంది. అంటే సేమ్ స్టెప్స్ ఉంటాయి బట్ లిటిల్ డిఫరెన్స్ ఉంటుంది. సో నర్గీస్, మరి స్టార్ట్ చేద్దామా? దానికి ఏం కావాలో చెప్తారా? What we want?
We want as it is like nail filing, cutting, cuticle cream or something, scrubbing, massage cream.
Cream. Okay,
We'll include the pack.
first ఏం చేయాలి?
First sanitize the hand.
First hands. Okay, అంటే చేసే వాళ్ళు కూడా చాలా క్లీన్గా ఉండాలి hands. And
First we have to cut the nails, then start the filing.
Okay, so ఎప్పుడు నెయిల్స్ని మనం ఫస్ట్ కట్ చేశాక దాన్ని ఫైల్ చేశాక మన స్టెప్ స్టార్ట్ అవుతుంది. మనందరికీ ఒక టిప్ అండి, అదేంటంటే మన నెయిల్స్ ఇంట్లో కూడా మనం కట్ చేసుకునేటప్పుడు మనం ఫైలర్ తీసుకొని ఇలా ఇలా అంటాం కదా, అలా కాకుండా ఫైలర్ ఎప్పుడు ఒక సైడ్కి అనాలి, either to right or left, ఒకటే సైడ్ అనాలి. లేకపోతే అటు ఇటు ఇటు అటు అనేసరికి మొత్తం మనకి రఫ్గా అయిపోతుంది. సో ఎడ్జెస్ కూడా ఫినిషింగ్ బాగుండదు. సో ఇలాంటి విషయాలు మనం జాగ్రత్తగా వాడుకోవాలి. అండ్ ఇంకొకటి ఏంటంటే ఒకళ్ళు వాడిన ఫైలర్ ఇంకొకరు వాడకుండా ఉండాలి. ఎవరికి వాళ్ళు ఇండివిజువల్గా ఫైలర్ సెట్ అనేది పెట్టుకోవాలి. ఎస్పెషల్లీ పెడిక్యూర్ కానివ్వండి, మెనిక్యూర్ సెట్ మనం ఇంట్లో సపరేట్గా పెట్టుకోవాలి.
ఫస్ట్ నెయిల్ని ఫైల్ చేసుకున్నాం కదా, దాని తర్వాత వచ్చేసి cuticle cream. So cuticle cream ఏంటి అంటే స్కిన్లో ఉండే మన నెయిల్స్లో ఉండే డెడ్ స్కిన్ అంతా తీసేసి దానిలో కొత్త లైఫ్ని ఇస్తుంది. అండ్ దాన్ని మనం ఎక్స్ఫోలియేట్ చేస్తాం కదా, సో స్క్రబ్ వల్ల ఇంకా ఇంకా మంచి ఎఫెక్ట్ ఉంటుంది. సో క్యూటికల్ క్రీమ్ పెట్టాక మన కాల్ని వేడి నీళ్ళలో పెడతారు, అది కూడా మొత్తం లిక్విడ్ సోప్ వేస్తారు, తర్వాత బాత్ సాల్ట్ వేస్తారు అందులో, ఆ తర్వాత హైడ్రోపెరాక్సైడ్ వేస్తారు, దాని తర్వాత లెమన్ అంటే ఆరెంజ్ కానివ్వండి, లెమన్ మన ఇంట్లో అనుకోండి లెమన్ వేసుకోవచ్చు. ఇది స్పెషల్లీ స్పా ట్రీట్మెంట్ కాబట్టి మనకి ఆరెంజ్ వేస్తున్నారు కట్ చేసి. సో ఇలా ఒక 5 to 10 minutes మనం కాళ్ళు వాటర్లో సోక్ చేసుకుని ఉంచాలి. ఓకే, 5 minutes అయిపోయి ఇప్పుడు మనం వాటర్లో సోక్ చేసాం కదా కాళ్ళని, ఇప్పుడు తీసేసి మొత్తం డెడ్ స్కిన్ని ఎక్స్ఫోలియేట్ చేస్తారు. సో దీనికి ఒక చిన్న బ్రష్ లాగా ఉంటుంది, దాంతో మొత్తం తీస్తారనమాట. సో దీనివల్ల ఏంటి అంటే చాలా మందికి మన నెయిల్స్లో కానివ్వండి, తర్వాత చుట్టుపక్కల మొత్తం స్కిన్ డెడ్ స్కిన్ అయిపోయి ఇలా లేయర్స్ లాగా లేవడం జరుగుతూ ఉంటుంది, ఎల్లోగా అయిపోతూ ఉంటుంది. సో నెయిల్స్ వాటినంతా తీసేసి నెయిల్స్ చాలా బ్రైట్గా షైన్గా ఉంటుంది. సో దాన్ని మొత్తం ఎక్స్ఫోలియేట్ చేస్తున్నారు. ఇప్పుడు మనం డెడ్ స్కిన్ అంతా తీసేసాం, కాళ్ళలో ఉండే డెడ్ స్కిన్ అంతా తీసేసి ఇప్పుడు ఏంటంటే నెక్స్ట్ బ్రషింగ్, లిక్విడ్ సోప్ వేసి మొత్తం నెయిల్స్ మీద బాగా బ్రష్ చేస్తాం అనమాట. అంటే ఏదైనా సరే పైన షైన్ రావడానికి కొంచెం డస్ట్ అనేది మనకి కళ్ళకు కనిపించకుండా, అంటే నెయిల్స్ లోపల కూడా ఉంటుంది. సో అదంతా ఈ బ్రషింగ్ వల్ల క్లీన్గా అయిపోతుంది. సో ఇది కూడా బ్రషింగ్లో కూడా ఒక టెక్నిక్ ఉందండి. సో మనం ఇంట్లో కూడా ఏం చేయొచ్చు అంటే మామూలుగా మనం బ్రష్ చేసే బ్రషెస్ ఉంటాయి కదా, సో ఇది ఒక టిప్ లాగా కూడా మనం తీసుకోవచ్చు, చేతికి కానీ కాళ్ళకి కానివ్వండి. ఆ బ్రష్ని ఏం చేస్తాం అంటే కొంచెం స్నానం చేసేటప్పుడు వేడి నీళ్ళల్లో మన చేతులు పెట్టుకొని కాళ్ళను పెట్టుకొని ఒక 1 minute అలా ఉన్నప్పుడు, లేదంటే స్నానం చేశాక బాగా సోక్ అయి ఉంటాయి కదా, నానిపోయి ఉంటాయి గోర్లు, అప్పుడంటే ఆ బ్రష్ మీద కొంచెం షాంపూ ఏదైనా వేసుకొని నెయిల్స్ ఇలా రివర్స్ పెట్టి మనం బ్రష్ చేసామంటే ఈ మొత్తం ఈ రివర్స్లో ఉండే డస్ట్ అంతా, నెయిల్స్లో ఉండే డస్ట్ అంతా వచ్చేస్తుంది. సో కాళ్ళల్లో పగుళ్ళు అనేవి ప్రతి లేడీకి చాలా కామన్. అండ్ బాడీలో హీట్ వల్ల కూడా క్రాక్స్ అనేవి వస్తుంటాయి. సో వాటర్లో పనిచేసినా కూడా, లేకపోతే మట్టిలో తిరిగినా కూడా, ఎక్కువ క్లీన్గా లేకపోయినా పగుళ్ళు అనేవి వస్తుంటాయి. సో దానికి ఏం చేయాలంటే ఇక్కడ కూడా మనకు ఒక టిప్ ఉందండి. సో నైట్ మనం చక్కగా మనకి వ్యాజ్లిన్ జెల్లీ లాంటివి దొరుకుతాయి. ఆ వ్యాజ్లిన్ అంటే ఆ జెల్లీస్ రాసుకోవడం, కాళ్ళు వేడినీళ్ళతో కడుక్కొని ఆ జెల్లీ రాసుకొని సాక్స్ వేసుకొని పడుకోవడం, లేదా hand and leg care cream అని దొరుకుతుంది మనకి మార్కెట్లో. సో ఆ క్రీమ్స్ మనం రాసుకొని పడుకున్నా కూడా పొద్దునకి మనకి క్రాక్స్ ఇవి ఏవైతే పగుళ్ళు ఉన్నాయో బాగా తగ్గిపోతాయి. అండ్ పొద్దున్న లేచి జస్ట్ ఒక స్క్రాప్ లాగా చేస్తే మొత్తం నీట్ అయిపోతుంది. అండ్ ఇప్పుడు మనం స్క్రాపింగ్ చేస్తున్నాము. సో ఇదేంటంటే మొత్తం పగుళ్ళని బాగా తగ్గిస్తుంది. ప్లీజ్. సో స్క్రాపింగ్ కూడా అయిపోయింది కదా. అండ్ నెక్స్ట్ స్టెప్ వచ్చేసి స్క్రబ్బింగ్. సో ఆరెంజెస్ ఏవైతే మనం పెడిక్యూర్ వాటర్లో వేసుకున్నాం ఆరెంజెస్తో మొత్తం స్క్రబ్ చేస్తాం. అండ్ కాళ్ళు చాలా ట్యాన్ అయిపోతూ ఉంటాయి. మనం ఎండలో రెగ్యులర్గా ఒకటే చెప్పులు వేసుకోవడం వల్ల ఆ చెప్పుల మార్క్ అలా పడి ఉంటుంది. సో అలా కాకుండా మనం ఇంకో టిప్ ఏంటి అంటే రెగ్యులర్గా మన స్లిప్పర్స్ అంటే స్లిప్ ఆన్స్ కానివ్వండి, షూస్ కానివ్వండి, శాండిల్స్ కానివ్వండి మారుస్తూ ఉండాలి. సో దానివల్ల ఏంటి అంటే మన కాలు మీద కరెక్ట్గా ఒకటే ప్రింట్ పడకుండా ఉంటుంది. అండ్ ట్యాన్ అయిపోయిన లెగ్స్కి ఇందులో సిట్రిక్ యాసిడ్ ఉండడం వల్ల మొత్తం ట్యాన్ తీసేస్తుంది. సో ఆరెంజ్తో మనం నీట్గా మసాజ్ చేసుకుని ఇప్పుడు క్లీన్ వాష్, మొత్తం కాలంతా క్లీన్గా వాష్ చేసుకుంటాం.
అండ్ దీని తర్వాత నెక్స్ట్ స్టెప్ వచ్చేసి scrubbing. So scrubbing is most important. So ఇది 2 to 3 minutes scrub చేస్తే చాలు, స్కిన్ చాలా ఫ్లాలెస్గా రేడియంట్గా ఉంటుంది. మొత్తం స్క్రబ్బింగ్ అయిపోయింది. ఇప్పుడు నెక్స్ట్ క్లీన్ చేసుకుని మసాజ్. వాష్ చేసాం కదా, మొత్తం క్లీన్ చేసుకొని నెక్స్ట్ మనం విటమిన్ ఏ క్యారెట్ క్రీమ్తో మసాజ్ చేసుకుంటాం. సో ఈ క్యారెట్ క్రీమ్ ఏంటి అంటే లెగ్స్ అనేవి చాలా తొందరగా డ్రై అయిపోతాయి. సో దానికి చాలా చక్కటి మాయిశ్చరైజింగ్ ఇస్తుంది. ఓకే, సో ఈ క్యారెట్ క్రీమ్తో మనం ఒక 2 to 3 minutes massage చేస్తే సరిపోతుంది. మసాజ్ అయిపోయింది. సో నెక్స్ట్ ఏంటంటే ఫైనల్ స్టెప్ ప్యాక్ వేసుకోవడమే. సో ఇప్పుడు క్లీన్ చేసేసుకొని మసాజ్ క్రీమ్ని. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇప్పుడు ఇది డీ ట్యానింగ్ ప్యాక్. అంటే మన కాళ్ళు బాగా ట్యాన్ అయిపోతాయి కదా, సో బాగా అంటే చాలా ఒక రేంజ్లో చాలా డార్క్ అయిపోయిన లెగ్స్కి ఏంటంటే ఈ డీ ట్యానింగ్ ప్యాక్ వేస్తారు. స్పెషలీ ఈ సిట్రిక్ స్పా మసాజ్లో ఇది స్పెషల్ అనమాట. సో ఈ డీ ట్యానింగ్ ప్యాక్ ఏంటంటే మొత్తం కాళ్ళల్లో ఉండే ట్యాన్ని తీసేస్తుంది, ఒక కొత్త గ్లో ఇస్తుంది. సో ఈ ప్యాక్ వేసి ఒక 2 to 3 minutes ఉంచాలి. ఇప్పుడు ఆల్మోస్ట్ అది డ్రై అయిపోయింది ప్యాక్, ఇంకా వాష్ చేసేయడమే కదా. Yeah, just clean it off. So it's almost done. So మనం పెడిక్యూర్ చేసిన కాలికి చేయని కాలికి చాలా డిఫరెన్స్ ఉంది. ఒక కొత్త గ్లో వచ్చింది. నెయిల్స్లో కూడా బాగా షైన్గా ఉంది, ఎందుకంటే మనం నెయిల్స్ నీట్గా కట్ చేసి డెడ్ స్కిన్ అంతా తీసేసాం కాబట్టి ఆ నెయిల్ కూడా చాలా బాగుంది. అండ్ మీకు ఎలా అనిపించింది అంటే ప్యాక్ వేయడం, ఆ తర్వాత మొత్తం మసాజ్ చేయడం, ఎక్స్ఫోలియేట్ చేయడం, స్క్రబ్ చేయడం, it's good. So and pedicure అనేది చాలా రిలాక్స్ అవుతాం. సో తప్పకుండా చేయించుకోవాల్సిన అందరం కూడా. సో నర్గీస్ చాలా బాగా చేశారు సిట్రిక్ స్పా మసాజ్ పెడిక్యూర్ చాలా బాగుంది. And thank you so much. So చూసారు కదా ఇవాళ మన సౌందర్య లహరిలో సిట్రిక్ స్పా పెడిక్యూర్ చాలా బాగుంది కదా. మనం కూడా మన కాళ్ల కోసం జాగ్రత్త తీసుకుందాం అండ్ చాలా హెల్దీగా ఉందాం. నెక్స్ట్ వీక్ మరిన్ని బ్యూటీ టిప్స్తో మళ్ళీ కలుసుకుందాం. Until then take care, bye.